మెట్ట ప్రాంతమైన చిగురుమామిడి మండలంలోని 17 గ్రామాల్లోని రైతులు ఆరుతడి పంటైన మొక్కజొన్న పంటను సాగు చేస్తున్నారని, వెంటనే మండల కేంద్రంలో మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని BC సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు కంది శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం మండలంలోని సుందరగిరి గ్రామంలో విక్రయించేందుకు సిద్ధంగా ఉన్న మొక్కజొన్న పంటను రైతులతో కలిసి పరిశీలించారు. అనంతరం శ్రీనివాస్ మాట్లాడుతూ, రైతులు కష్టించి పండించిన మొక్కజొన్న పంటను సుదూర ప్రాంతాలకు వెళ్లి దళారులకు విక్రయించాల్సిన పరిస్థితి ఉందని, దాంతో రవాణా ఖర్చులతో పాటు రైతులు మోసపోయే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఐకేపీ తరపున లేదా సింగిల్ విండో ఆధ్వర్యంలోనైనా ప్రభుత్వం మండల కేంద్రంలో మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని రాష్ట్ర రవాణా, BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరారు. వరి పంట తర్వాత రెండవ పంటగా మొక్కజొన్న పంటను ఇక్కడి రైతులు ఎక్కువ మొత్తంలో సాగు చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BSP party మండల అధ్యక్షుడు ఎనగందుల శ్రవణ్ కుమార్, రైతులు గంధం నర్సయ్య, దొంతరవేని వెంకన్న, మంద ఎల్లయ్య తదితరులు ఉన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గం, కరీంనగర్ జిల్లా, చిగురుమామిడి మండలం. చిగురుమామిడి మండలం మెట్ట ప్రాంతం. ఇక్కడ వాటరు లేక చాలా మెట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ తడి పంట అంటే మొక్కజొన్న, మొక్కజొన్న పంట ఎక్కువ వేస్తారు, వరి తక్కువ. కాబట్టి ఇక్కడ మనకు కెనాలి నుండి వాటర్ లేక ఇబ్బంది పడి నాసిరకం పంటలు వేయడం జరుగుతున్నది. కాబట్టి ఇయ్యాటి రోజున వరికి కూడా ఐకేపీ ఉంది. వరి వడ్లు తీసుకొచ్చి పెడితే చిగురుమామిడి మండలం లోపల ఐకేపీ ఉంది. కానీ మన చిగురుమామిడి మండలం లోపల మనకు మొక్కజొన్నలు కొనడానికి ఐకేపీ లేదు. చిగురుమామిడి మండలం నుండి హుస్నాబాద్ తీసుకొని పోతే దళారుల దగ్గర మోసపోయి చాలా వాళ్ళు పెట్టిన రేటుకు అమ్మడం జరుగుతున్నది. కాబట్టి పక్కపంటి మండలాల లోపల మొక్కజొన్నకు ఐకేపీ సెంటర్లు ఉన్నాయి, కానీ మన చిగురుమామిడి మండలం లోపల ఐకేపీ సెంటర్ లేవు. కాబట్టి మన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి, వెంటనే స్పందించి మన చిగురుమామిడి మండలానికి ఐకేపీ సెంటర్ తెప్పించి, ఈసారి మాత్రం వర్షాలు లేక, నీళ్లు లేక మొక్కజొన్న పంట బాగా పెట్టడం జరిగింది.
మన సింగిల్ విండో ద్వారా కానీ లేకపోతే మన గవర్నమెంటు ఏదో రూపకంగా మన మొక్కలు కొనడానికి ఇక్కడ ఒక సెంటర్ను ఏర్పాటు చేసి ధరల పాలు కాకుండా మొక్కజొన్న పంటను కొనుగోలు చేయాలని మన నాయకుడిని BC సంక్షేమ శాఖ మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా రైతులు బాధపడుకుంటా మొక్కజొన్నలు ఇక్కడి నుంచి ట్రాక్టర్ కిరాయి తీసుకుపోయి అది తీసుకుపోయి చాలా ఇబ్బందులు పడుకుంటా చాలా ఇబ్బందులు గురి చేస్తారు. కాబట్టి మంత్రివర్యులు మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మా బాధలు, మా రైతుల బాధలు మా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. మీ దృష్టికి తెస్తున్నాం. ఇప్పటికీ వారం 10 రోజుల నుండి మీ దృష్టికి తెస్తున్నాం. ఇక్కడ దగ్గర ఉన్న నాయకులు ఎవరు తెస్తలేరు. కాబట్టి BC సంక్షేమ సంఘం మండల అధ్యక్షుని కంది శ్రీనివాస్ గారిని నేను చెప్తున్నా, అన్నగారు ఇప్పటికైనా స్పందించి ఒక మొక్కజొన్నను కొనే విధంగా ఏదో రూపంగా కొనే విధంగా చేయాలని తెలియజేస్తూ, ఇక్కడ ఏంది అని అంటే చాలా చీర్మణ మనం చాలా బాధలు ఉన్నాయి. కాబట్టి మీరు వెంటనే స్పందించి ఇవాళ గాగిరెడ్డిపల్లి కూడా రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మొక్కజొన్నలు పోసినాం, కోసినాం, అవి చేస్తున్నాం. కానీ ఎండిపోయిన పంటలు మాత్రం చూస్తలేరు. నిన్న కూడా ప్రోగ్రామ్ చేసినాం, అది కూడా చూడడం లేదు. వస్తారా, ప్రోగ్రామ్ చేస్తారా, పోతారా, కానీ రైతుల బాధలు, కష్టాలు, సుఖాలు అని చూడడం లేదు. కాబట్టి ఒక్క మీరు మంత్రులు, మన తెలంగాణ రాష్ట్రం లోపల ఒక మంత్రులు, మన చిగురుమామిడి మండలం లోపల, హుస్నాబాద్ నియోజకవర్గం లోపల రైతుల బాధలు ఏందని చూసుకొని ఒక చేసి మాకు మొక్కజొన్న సెంటర్ని ఏర్పాటు చేసి ధరల పాలు కాకుండా కొనాలని తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.
చిగురుమామిడి మండలంలో మొక్కజొన్న పండించిన రైతులు చాలామంది ఉన్నారు. ఈ మొక్కజొన్న దళారుల పాలు కాకుండా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వెంటనే ఐకేపీ సెంటర్ ద్వారా కానీ ఇతర ఏ మార్గాల ద్వారా కానీ గవర్నమెంట్ కొనుగోలు చేయాలని ఈ రైతుల తరపున నేను గంధం నర్సయ్య అనే రైతును నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె. నేను దొంతరవేణి వెంకన్న రైతును. ఈ మొక్కజొన్న వేసినాం, మంచిగా ఆరుతడి పంటలు మంచిగానే పండినాయి, మంచిగానే అయినాయి. కొనే నాదుడు లేడు, అన్ని దళారుల పాలు అవుతున్నాయి. మిల్లులో పోసుకుపోతే అడుగులు కటింగ్లు పెడతారు. ఈ ఐకేపీ సెంటర్ కానీ ఈ మండలంలో ఒక మొక్కల సెంటర్ పెట్టాలని కోరుతున్నాను.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.